గురుకుల పాఠశాలలో పాలను సప్లై చేస్తున్న వెండర్పై చర్యలు తీసుకోవాలని MRPS నాయకులు డిమాండ్ చేయడమైనది. నిజం, ఈ రోజు ఆరు పది రెండు వేల ఇరవై ఐదు తారీఖున శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారిని కలిసి అంబేద్కర్ గురుకుల పాఠశాలలో, మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో మరియు కేజీబీవీ స్కూళ్లలో పాలను సప్లై చేయడానికి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మిల్క్ డైరీ వారు నాలుగు నెలల కింద శ్రీ సత్యసాయి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ నందు టెండర్ కూడా దక్కించుకోవడమైనది. అలాగే ఈ యొక్క డైరీ హిందూపురం ఆర్టీసీ కాలనీ నందు ఉన్నది. ఈ యొక్క డైరీ వారు నాణ్యత లేని పాలను సప్లై చేయడం వలన గురుకుల స్కూళ్ళలో చదివే పిల్లలు అనారోగ్యానికి గురి కావడంతో జరిగింది కూడా. అలాగే షెడ్యూల్ కనబరిచిన విధంగా ఐఎస్ఐ అనే ఒక గుర్తింపు కలిగి, ప్రభుత్వ గుర్తింపు కలిగిన డైరీ ద్వారానే నాణ్యత కలిగిన ఫుల్ క్రీమ్ మిల్క్ పాలు కూడా సప్లై చేయాల్సి ఉన్నది. కానీ ఈ యొక్క వెండర్ గుర్తింపు లేని డైరీ ద్వారా పాలను సప్లై చేస్తూ విద్యార్థులు ప్రాణాలతో చెలగాటం కూడా ఆడుతున్నారు అని పిల్లలు ఇప్పుడు అనారోగ్యాలకు గురవుతున్నారు. ఈ యొక్క వెండర్ పైన పూర్తి స్థాయిలో అధికారులు విచారణ జరిపించి ఫామ్ గుర్తింపును కూడా రద్దుపరిచి శాశ్వతంగా బ్లాక్ లిస్టులో పెట్టాలి. అలాగే వెండర్ పైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయాలని కోరడమైనది. ఈ యొక్క కార్యక్రమంలో MRPS జిల్లా అధ్యక్షులు పూజారి చిన్నకేశవులు, ఆర్టీఐ కార్యకర్త కురుగుంట గోవిందమాల, మహానాడున నాయకులు గడ్డం శ్రీనివాసులు పాల్గొనడం కూడా జరిగింది. అనంతపురం జిల్లా media incharge time nine reporter B Govindu.